నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం మల్లికార్జునపురంలో గనలో జగనన్న కాలనీలో తనకు ఇల్లు కట్టిస్తానని డబ్బులు పూర్తిగా తీసుకుని అదిగో ఇదిగో అంటూ సంవత్సరాల తరబడి ఇబ్బందులు పెడుతున్నాడని గిరిజన మహిళ శుక్రవారం మీడియా సాక్షిగా తన కష్టాలను వివరించింది. ఇంటికి పోయి బ్రతిమలాడినప్పటికీ అతని భార్య ఏం చేస్తారో చేసుకోపోమని చెప్పడం పట్ల ఆమె ఆవేదన చెందారు. తనకు ఆరోగ్యం బాగోలేదని, భర్త కూడా లేడని, ఒంటరిగా ఉన్నానని తెలిపారు. గృహ నిర్మాణ శాఖ అధికారులు ఈ విషయంపై స్పందించి తనకు న్యాయం చేయాలని గిరిజనులు విజ్ఞప్తి చేశారు.
మాది తోటపల్లి గూడూరు మల్లికార్జునపురం జగనన్న కాలనీలో వచ్చింది. మాకు చూస్తే కాలనీ కట్టలేదు. నా బాధ మా కాలనీ కట్టలేదు. డబ్బులు తీసుకున్నాడు. తీసుకున్నా కూడా మేము ఎప్పుడు కడతా ఉన్నా, ఏ కొన్నాను, ఎప్పుడు కడతాను కడతాను, అదిగో ఇదిగో అని చెప్తున్నా ఉన్నాడు. నాకు చూస్తే హెల్త్ బాగలేదు, నాకు చూస్తే భర్త లేడు, నా చిన్న బిడ్డలు, మేము ఆ పూట పూట పని చేసుకుని బతుకోలేమే. డబ్బులు నా చేత కొండ కూడా ఇచ్చినా కూడా, డబ్బులు నా చేత కొండ తీసుకున్నా కూడా ఇదిగో అదిగో ఇదిగో అదిగో కట్టిస్తానని చెప్పి నన్ను ఇట్లా చేసేస్తాను. నా వాకిలు ఇల్లు వాకిలుగా లేదు. ఒక్కసారి వచ్చి నా కొంప చూడండి తెలుస్తుంది. నా బిడ్డలు వాన వస్తే నాకు వేరే వాళ్ళ ఇంట్లో పోయి పండేసుకుంటున్నాను నేను. వాన వస్తే ఏది కాలనీ వచ్చిందో దీన్ని నన్ను కట్టుకుందా అంటే దీన్ని ఇట్లా చేసేసినారు. అట్లుంది నా పరిస్థితి.
టైం ఇచ్చాము,
టైం ఇచ్చినాము, ఇంటికి వచ్చినాము, ఇంటికి నా భార్యకి వెళ్తే బాగలేదు 2 రోజులు ఆగండి అని చెప్పి టైం ఒక నెల టైం అడిగినాడు.
అడిగాము,
క్రిస్మస్ పండుగ అన్నాడు, అయ్యి అన్నాడు, అయ్యి అన్నాడు, అన్ని వరకు పట్టుకున్నాం.
హెల్త్ బాగలేదన్నాడు.
కానీ ఇట్టే వాయిదాలు వాయిదాలు వేసుకుంటున్నాడు. ఈరోజు నేను నాకు
స్టేషన్ కాడికి కూడా పోయినాము.
మాకు స్టేషన్ కూడా పోయినా కూడా
అసలు కట్టము, ఏమైనా
స్టేషన్
ఏమని చేసుకొని కట్టము వాళ్ళ భార్య మాట ఉంది.
చేసుకోండి అని వాళ్ళ భార్య చెప్తుంది. ఏమైనా చేసుకోండి, మేము కట్టము అంతే అని మాట్లాడుతుంది.
తలుపు వేస్తుంది, బయటకు రాబాకండి అంటుంది. కట్టండి, ఏమైనా చేసుకోండి.
ఆందోళనే కదా ఇట్లా చేస్తున్నారు మీరు.
పక్కా గిరిజనులు వీళ్ళు అడగలేరు, చేయలేరు
గిరిజనులనే కదా మేమేం చేయలేమనే
ఏం
అనుకున్న వాళ్ళే.
కదా.
చేయలేమన్నాను కదా.
ఒక్కసారి వచ్చి మా హెల్త్ చూడండి అన్న, మీకే తెలుస్తుంది మా బాధ లేనిది.
అందరి ఇళ్ళలో చూడండి,
అప్పుడు నువ్వు కడతామనే కదా మేము ఇచ్చిందా, తమ్మలేపించుకుంటావి.
ఇప్పుడు తమ్ములు వేపించుకునేది, ఇసుక కెమ్మి తెప్పిస్తామని చెప్పేది, మాకు తోలిపిచ్చేది, అవి తీసుకోపోయి వేరే వాళ్ళకి కట్టేది.
మళ్ళా సంతకాలు పెట్టించుకునేది.
ఆ డబ్బులు పడినట్టు పడినట్టుగా నువ్వు తీసి ఏటీఎం కార్డులు తీసి ఇంట్లో పెట్టుకోను.
ఇప్పుడు మీకు ఏం పడలేదు అని అంటారు.
మాకేం పడలేదంటే
మా చేతులు కూడా తీసుకున్నారు, మా కూడా ఏం పడలేదు.
నా చేతులు కూడా నేనే ఇచ్చిన 90,000 నేను బ్యాలెన్స్ ఇచ్చింది కూడా నేను మొత్తం చెప్పగలుగుతా.
డబ్బులు ఇచ్చిన దాకా ఇంటికి ఇంటికి తిరగతానే ఉన్నాడు. ఇచ్చిన దాకా
ఇచ్చిన కానీ తిరుగుతున్నా ఉన్నావు, తిరుగుతున్నా ఉన్నావు అన్న, ఇదిగో అదిగో అక్క, ఇదిగో అక్క, ఇదిగో అక్క, నీకు కట్టేస్తున్నా అక్క, నీకు ఎందుకు అక్క రాజుకక్క, నేనున్నా, నువ్వు భయపడబాక, నేను చెప్పి చెప్పి అన్న అట్లా చేసిన లాస్ట్ లాస్ట్ కొంపేలా అని చేసుకోండి.
ఇప్పుడు ఇంటికాడికి వచ్చి అడిగితే అనిసులకే
ఇంటికాడ కూడా సమాధానం లేదు.
సమాధానం కట్టుకోబండి.
ఇంట్లో పెట్టుకొని కూడా లేదని చెప్తున్నాడు. మేమే చూసింది, ఇంట్లోనే ఉన్నాడు.
అలా అడిగితే ఇంట్లోనే ఉన్నాడు. తలుపు వేస్తారు, తలుపు వేస్తున్నారు కదా దొంగ.
నాకు తెలియదు ఈ రోజు అట్ట చెట్లు మీద చేయాలా, నేను చేసిన దాకా నేను పానన్నా, నేను తిరగలేను, నాకు ఓపిక లేదు, నాకు హెల్త్ బాగలా, నాకేం భర్త లేడు, మాకేం కయ్యగాల లేదు, మేము పూట పూట పని చేసుకుని బతుకోవాలి, మాకు పని బాధ జరగదు.
60 మీరు 40,000 ఇచ్చి కట్టుకోలేరు, 10,000 ఇచ్చి కట్టుకుంటారు వాళ్ళు.
డబ్బులు ఇచ్చేసి వీళ్ళు చుట్టూ తిరగలేక మేము తిరగలేము.
తోటపల్లి గూడూరు, మల్లికార్జునపురం పంచాయతీ, మందబయట కాలనీ. జగనన్న ప్రభుత్వంలో మాకు ఇల్లు కట్టిస్తాను అని చెప్పి మా దగ్గర తంబులేపించుకొని ఇసుక అని కెమ్మికని అని చెప్పి మా దగ్గర తంబులేపించుకునేది, అవి తీసుకోబోయి వేరే వాళ్ళకి కట్టేది. సరే అన్న ఇసుకేది కమ్మేది అని అంటే అమ్మ వస్తుంది కట్టిస్తాంలే అని చెప్పి తంబులేపించుకునేది. పడిన డబ్బులు మాకు మెసేజ్ వస్తే ఎంత, ఇప్పుడు ఒక 50,000 మెసేజ్ వస్తే అది ఒకేసారి తీసుకోకుండా కొంచెం కొంచెం అమౌంట్ గా తీసేసుకునేది ఏటీఎం లో. మాకు అసలు ఏటీఎం కార్డు చేపిచ్చి వస్తుందిలేమ్మా అని చెప్పి ఏటీఎం కార్డు తీసుకుని అన్న దగ్గర పెట్టుకో అన్నాడు. దాని పాస్వర్డ్ కూడా అన్న కాడే ఉంది.
వీడియో తీస్తాం,
పాస్వర్డ్ తీసి పెట్టుకొని అన్న దగ్గర పెట్టుకున్నారు. అసలు కొంతమందికి అయితే అసలు ఏ అకౌంట్లు చేపించింది కూడా తెలియదు. వీళ్ళకి అకౌంట్లు చేపించేసి వీళ్ళకి తెలియకోకుండానే వీళ్ళ అకౌంట్ లో వీళ్ళు డబ్బులు పడేది, వీళ్ళు పడితే ఆ డబ్బులు అన్న తీసుకొచ్చుకునేది. అట్లా అట్లా మామూలుగా అయితే అసలు డబ్బులు పడ్డాయి ఆ అకౌంట్ లో కూడా ఆ అన్న చేపించిన అకౌంట్.
పింఛన్ డబ్బులు
అసలు మెయిన్ ఏంటంటే ఆ ఏటీఎం కార్డులన్నీ తీసుకొని పోయి ఆ అన్న ఇంట్లో పెట్టుకోను. సర్లే అని చెప్పి మేము ఇప్పుడు సరే 5 సంవత్సరాలు అంటే ఆ వాళ్ళు వైఎస్ఆర్ ప్రభుత్వం ఉంది కాబట్టి
ఏటీఎం కార్డు అడిగితే సమాధానం లేదు.
కట్టిస్తారు కట్టిస్తారు అంటున్నారు.
కట్టిస్తామన్నారు కాబట్టి సర్లే కట్టిస్తారులే కట్టిస్తారులే మా వాళ్ళే కదా అని చెప్పి అన్నారు. ఫస్ట్ అయితే ఏం చెప్పారంటే అసలు ఫ్లాట్ కట్టకపోతే మీకు అసలు స్థలమే ఉండదు, కట్టాలి, స్థలమే ఉండదు మీకు, కట్టించుకోవాలి ఖచ్చితంగా
అదే సార్ నన్ను ఒత్తిడి చేస్తుంది, అదే సార్ నన్ను ఒత్తిడి చేస్తుంది, అదే నువ్వు కట్టకుంటే నీకు ఈ ఫ్లాట్ రాదు, పట్టకత్తి ఇచ్చేసి అదేమా సార్
అని చెప్పి ఫ్లాట్ రాదు అని చెప్పి బెదిరించేది. సర్లే అని చెప్పి అట్టగా వాలంటీర్ జాతరగానే తిప్పించారు.
బెదిరిస్తే తీసుకున్నాను.
అట్లనే నేను ఒక వాలంటీర్నే, నేను మాట్లాడేది నాకు తెలుసు అన్నమాట.
నేనే
అప్పుడు వీళ్ళ చేత అట్లా కట్టించుకోకపోతే ఇల్లులు రావని చెప్పేది.
కట్టించాడో అప్పుడు ఇప్పుడు రావంటే ఇప్పుడు మమ్మల్ని ఇట్లా తిప్పిస్తున్నాడు.
ఆ ఏటీఎం అడిగినాక కనిపించట్లేదు నాకు.
ఇప్పుడు ఏమంటే సర్లే అని చెప్పేసి మాకు ఇప్పుడు ఇంత అమౌంట్ ఇవ్వాలి, అది ఇప్పుడు మేము వెళ్ళి కేసు పెడితే అక్కడ ఏం చెప్తున్నాడు అంటే వాయిదాలు వేసి ఇస్తాంలేమ్మా ఇస్తాలే అని చెప్తున్నాడు.
టైం అడుగుతున్నాడు కానీ
ఆ టయానికి మాకు అమౌంట్ ఇవ్వట్లే. సర్లే ఏందన్న ఏ విషయం చెప్పన్నాను అంటే ఇస్తామ్మా ఇస్తామ్మా అంటున్నాడు. సర్లే అన్న ఏందన్నా కట్టడం లేదు అని అంటే అట్లా వాయిదాలు వేసుకుంటా చెప్తున్నాడు.
ఇంటికి వచ్చి అడిగితే వాళ్ళ భార్య ఏమంటుంది,
సరే ఇప్పుడు ఇంటికని వస్తే ఇంట్లోనే పెట్టుకొని వాళ్ళ భార్య మీకేం సంబంధం, మేము కట్టము, ఏమైనా చేసుకోండి, మీరు బయటకు వెళ్ళండి, ఏంది ఇంటి మీదకి వస్తున్నారు అది ఇది అని చెప్పి వాళ్ళ భార్య ఏందో మమ్మల్ని గట్టిగా మాట్లాడుతుంది. మేమేం చేసేది అన్న, మేము ఆందోళన అయిపోతే మేము గట్టిగా మాట్లాడలేము, మేము ఆందోళనే కదా మాకు ఈ పని చేసి పెడుతున్నారు, మేమేం చేయలేము, మేమేం అడగలేము, ఎక్కడ తిరగలేము, ఏం చేయలేరు అనే కదా మా ఆందోళన డబ్బు నువ్వు తీసుకుంటునేదే.
తలుపులు వేసి కటకం చేసింది. నలుగురు దాకా దట్ట ముగ్గురు చేసుకున్నారు వాళ్ళు, హీరు చేయరు తలుపులు వేసుకున్నారు.
ఇంకా తిరిగి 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 అని చెప్పి కొంతమంది వదిలేసుకున్నారు.
మాకు కొంపలు లేవో ఏమి లేవో, ఆ పూట చేసుకుని బతికే వాళ్ళమే,
మేము అసలు ఆ పూటకి పూట పని చేసుకొని తినేవాళ్ళం. సరే ఇల్లు కట్టిస్తే ఇంట్లో ఉంటామని ఎంతో మంది ఎన్నో ఆశలతో ఉన్నారు కదా. నువ్వు ఇలా చేసి అందరు డబ్బులు తీసుకొని నువ్వు ఇంట్లో పెట్టుకొని ఇప్పుడు కట్టిస్తాలేమ్మా కట్టిస్తాలేమ్మా అని చెప్పి వాయిదాలు వేసుకుంటా అది చేసిందిలే ఏమిలే తిప్పించుకుంటా ఉన్నాడు అన్న. మాకు ఎక్కడ న్యాయం జరగద్ది, ఏం చేస్తారు? ఈ రోజు అయితే ఇచ్చిన దాకైతే మేము
స్టేషన్ కాడ పోతే సమాధానం లేదు, ఇళ్ళకి వస్తే సమాధానం, ఇంకెక్కడ పోతే సమాధానం దొరకద్ది.
సమాధానం లేదు. యాడికి పోతే సమాధానం లే, యాడికి వస్తే సమాధానం లే. ఒకటే మాట మేము కట్టుకో కట్టం.
మాకు ఈ రోజు ఏ విషయం తేలే వరకు మేము నుంచి అయితే కదలము.
స్టేషన్ కాడ పోయినా కూడా సమాధానం చెప్పట్లేదు, వాళ్ళకి కూడా సమాధానం చెప్పట్లేదు.